పరిశుద్ధాత్మ త్రిత్వమైన దేవునిలో ఒక వ్యక్తి. పరిశుద్ధాత్మ దేవుడే. రక్షింపబడిన వారిలో పరిశుద్ధాత్ముడు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా వచ్చి ఎల్లప్పుడూ ఉంటాడు. మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు వ్యక్తి వలె ఎదిరించబడతాడు, దుఃఖపరచబడతాడు, నిరాకరింపబడతాడు, అవమానపరచబడతాడు, దూషింపబడతాడు, విసిగింపబడతాడు, మోసపుచ్చబడతాడు, విరోధి కాబడతాడు, మనస్సు ఉంది, మాట్లాడతాడు, బోధిస్తాడు, విజ్ఞాపన చేస్తాడు, చిత్తము కూడా ఉందని గత వీడియోల్లో చూచాం. పరిశుద్ధాత్మను బైబిల్ గ్రంథములో వివిధ చిహ్నాలతో తెలిపినట్లుగా అవి నూనె, గాలి, అగ్ని, నీరు, పావురము, ద్రాక్షారసము, ముద్ర, హస్తము, చేతివ్రేలు, మేఘముగా ఇప్పటి వరకు ధ్యానించాం. ఈ రోజు నుండి కొన్ని వీడియోలలో పాత నిబంధనలో పరిశుద్ధాత్మను గురించి తెలుసుకోబోతున్నాం. పరిశుద్ధాత్మ సృష్టి కార్యంలో పాల్గొన్నట్లుగా వివిధ వాక్యాలు తెలుపుతాయి. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి 3 వచనాల్లో ఉపయోగించబడిన మాటలను గమనిస్తే దేవుడు భూమ్యాకాశములను సృజించెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఈ వాక్యాల్లో దేవుడు, ఆత్మ, మూడవదిగా పలుకగా అనగా దేవుని మాట లేదా వాక్యము అంటే యేసుక్రీస్తు ప్రభు. కావున సృష్టి కార్యంలో త్రిత్వమైన దేవుడు పాల్గొన్నాడని అందులో పరిశుద్ధాత్మ పాత్ర ఉన్నట్లుగా చూస్తాం. అదేవిధంగా యోబు 26:13లో ఆయన ఊపిరి విడువగా ఆకాశ వికాసములకు అందము వచ్చును అను వాక్యములో ఆయన ఊపిరి అను మాట ఇంగ్లీష్లో his spirit అంటే దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్మగా గుర్తిస్తూ ఆకాశముల నిర్మాణములో పరిశుద్ధాత్ముడు పాల్గొన్నట్లుగా చూడవచ్చు. అలాగే కీర్తనలు 104:30లో నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడును అనే వాక్యంలో నీ ఊపిరి అంటే ఆత్మ. కావున సృష్టిలో పరిశుద్ధాత్మ పాత్రను గుర్తించవచ్చు. అలాగే కీర్తనలు 33:6లో యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగెను అని చూస్తాం. ఆయన నోటి ఊపిరి పరిశుద్ధాత్మను తెలియచేస్తుంది. ఈ వాక్యములను గమనించినట్లయితే పరిశుద్ధాత్మ బైబిల్ గ్రంథం యొక్క ప్రారంభంలో మొదటి వచనాల్లోనే చూస్తాం. ప్రారంభ వచనాల్లో ఉన్న సృష్టి కార్యములో పరిశుద్ధాత్మ పాలు పంచుకున్నట్లు మనం తెలుసుకొనవచ్చు. రక్షణతో పరిశుద్ధాత్ముడు మనలో ప్రవేశిస్తాడు. పరిశుద్ధాత్మ శిరసత్వంలో జీవించుటయే క్రైస్తవుని కర్తవ్యం. God bless you. Thank you.